వరంగల్ జిల్లాలో ప్రముఖ కంపెనీల పేరుతో ఫేక్ పురుగుల మందులు విక్రయిస్తున్నటువంటి ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ బ్రాండ్లతో గడువు తీరిన పురుగుల మందులను రైతులకు ముఠా విక్రయిస్తోంది. రంగంలోకి దిగిన పోలీసులు ఏడుగురిని అదుపులోకి తీసుకున్నారు. మరో నిందితుడు వేరే కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉండగా ఇంకో నిందితుడు పరారీలో ఉన్నాడు. నిందితుల నుంచి దాదాపు డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు మూడు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి మందులు, విత్తనాలు, వాటి తయారీకి ఉపయోగించేటువంటి యంత్రం, ప్రింటింగ్ సామాగ్రి, రెండు కార్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై గతంలో కూడా పలు కేసులు నమోదైనట్లు పోలీసులు తెలిపారు. వరంగల్ జిల్లాలో ప్రముఖ కంపెనీల పేరుతో ఫేక్ పురుగుల మందులు విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ బ్రాండ్లతో గడువు తీరిన పురుగుల మందులను రైతులకు ఈ ముఠా విక్రయిస్తోంది. రంగంలోకి దిగినటువంటి పోలీసులు ఏడుగురిని అదుపులోకి తీసుకున్నారు. మరో నిందితుడు వేరే కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉండగా ఇంకో నిందితుడు పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి,
చందు, వరంగల్ జిల్లాలో ప్రముఖ కంపెనీల పేరుతో ఫేక్ పురుగుల మందులు విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. రైతులకు నకిలీ బ్రాండ్లతో మోసాలకు పాల్పడుతున్నటువంటి ఆ తొమ్మిది మందితో కూడినటువంటి ముఠాను పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏడుగురు ఆ సంబంధించి ఆ రిమాండ్కి పంపారు. ఇంకో కొంతమంది ఇద్దరు పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. వేరే కేసులో అరెస్ట్ అయిన జైల్లో మరో నిందితుడు ఉన్నారు. డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు మూడు లక్షల విలువైన ప్రముఖ కంపెనీల పేరుతో గడువు తీరిన పురుగుల మందులు, పురుగు మందుల తయారీ యంత్రము, ప్రింటింగ్ సామాగ్రి, రెండు బంకర్లు స్వాధీనం చేసుకున్నారు. నగరంలోని మట్టెవాడకు చెందినటువంటి వేద ప్రకాష్ ఆధ్వర్యంలో రైతులను మోసం చేస్తూ ఈ నకిలీ సంబంధించినటువంటి ఆ పురుగుల మందులు తయారు చేసినట్టు పోలీసులు గుర్తించారు. గడువు తీరినటువంటి మందులు తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు రైతులకు అమ్ముతున్నారు. ప్రముఖ కంపెనీల పేరుతో పురుగు మందులు తయారు చేసి ఈ ముఠా విక్రయిస్తుంది. ఈ నిందితులపై గతంలోనే పోలీసు కేసులున్నట్టు సిపి తెలిపారు. నిందితులపై పీడీ యాక్ట్ పెడుతున్నాం. రైతుల పురుగు మందులు, విత్తనాలు కొనుగోలు చేసే సమయంలో తప్పకుండా రైతులంతా జాగ్రత్తలు పాటించాలంటూ కూడా సిపి రైతులకు విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. పోలీసులకు అందినటువంటి పక్కా సమాచారం మేరకే టాస్క్ ఫోర్స్ అండ్ మట్టెవాడ పోలీసులు, వ్యవసాయ అధికారులు సమక్షంగా కలిసి మట్టెవాడ బొడ్డ బొడ్రాయి ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడికి చేరుకొని తనిఖీలు చేసిన తర్వాత వేద ప్రకాష్ ఇంటిపై దాడి చేసి ఆ నిందితులను కావచ్చు అవన్నీ కూడా అదుపులోకి తీసుకున్నట్టు ఆ తెలుస్తుంది. పోలీసులు అరెస్ట్ చేసినటువంటి నిందితుల వివరాలు చూస్తే ఇరుకుల వేద ప్రకాష్ ఇతను మట్టెవాడలో ఉంటాడు. రెండు ఆ ఏ టూగా మహమ్మద్ సిద్దిక్ అలీ, ఏ ఏ త్రీగా నూక రాజేష్, ఏ ఫోర్ గా ఎల్ఎం సదాశివుడు, ఏ ఫైవ్ గా ఎండి రఫీక్, ఏ సిక్స్ గా అల్లం చెరువు శేఖరు, ఏడు ఏ సెవెన్ గా పోదిల్ల సాంబయ్య, ఏ ఎయిట్ గా విష్ణువర్ధన్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఏ నైన్ గా ముద్దుగుల ఆదిత్య ప్రస్తుతం జైల్లో కొనసా ఉన్నాడు పరిస్థితి కనబడుతుంది. అమాయక వ్యవసాయదారులు కావచ్చు, ఎవరైతే అమాయక రైతులు ఉంటారో వారిని లక్ష్యంగా చేసుకుని ప్రముఖ కంపెనీల పేర్లతో గడువు తీరినటువంటి పురుగుల మందులను విక్రయిస్తున్నట్టు గుర్తించారు. ఇంకా రైతులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా వ్యవసాయ సంబంధించినటువంటి ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు కావచ్చు, ఇలాంటి వ్యాపారులు ఏమైనా నకిలీకి సంబంధించినటువంటి మందులు విక్రయం చేసినా నకిలీకి సంబంధించినటువంటి సమాచారం ఉంటే తప్పకుండా మాకు సమాచారం అందించాలని కూడా పోలీసులు రైతులకు విజ్ఞప్తి చేసి రైతులంతా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Chandu.
Right Tirupati, thank you.